Hyderabad ట్రాఫిక్ నియంత్రణలో ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా నియమించుకోవాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. హోంగార్డ్స్ తరహాలోనే ట్రాన్స్జెండర్లకు ఈ విధులు అప్పగించాలని సీఎం ఆదేశించారు. ప్రతి నెలా వారికి కొంత స్టైఫండ్ ఇవ్వాలని, దీంతో వారికి ఉపాధి కల్పించినట్లు అవుతుందని అన్నారు. సీఎం నిర్ణయంపై ట్రాన్స్జెండర్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్న ట్రాన్స్జెండర్తో మా ప్రతినిధి Praveen face to face.
Telangana ముఖ్యమంత్రి అయితే ట్రాన్స్జెండర్స్ కు కూడా ట్రాఫిక్ పోలీ ట్రాఫిక్ విభాగంలో అవకాశం కల్పించారు కాబట్టి మనతో పాటు కొంతమంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, మాట్లాడదాం. అయితే ట్రాన్స్జెండర్స్ కు కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక వినూత్న ఆలోచన చేసి అయితే ట్రాఫిక్ లో విభాగం చేశారు. ఎలా
మాకు చాలా సంతోషం అనిపిస్తుంది రేవంత్ రెడ్డి అన్న సీఎం కావడం వల్ల. మీరు ఇంతకుముందు పదేళ్ళ ప్రభుత్వం మాకు ఇంతవరకు ఎలాంటి హెల్ప్ మాకు అనేది రాలేదు. ఎలాంటి బెడ్రూమ్స్ అనేది డబల్ బెడ్రూమ్స్ మాకు మా లాంటి వాళ్ళకి ఇవ్వలేరు. మా లాంటి వాళ్ళు కాకుండా కూడా చాలా మంది నిరుపేద గులా ఉన్నారు, వాళ్ళకు కూడా రాలేదు. ఈరోజు మాకు అనేది ఒక జాబ్ కోసం అనేది మీకు ఆలోచన వచ్చిందన్న, అది చాలా thanks. ఇంకా ఇంకా ముందు అయినా కూడా మాకు పెన్షన్స్ అలాంటి ఇండ్లు మీరు దయచేసి మా లాంటి వాళ్ళకి ఇవ్వనన్నా. ఈ మీరు కుల భేదాలు లేకుండా కూడా ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నాము. ఇక్కడ మీడియా కూడా మేము మాట్లాడుతున్నాము. ఈరోజు మాకు అనేది ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లాపూర్ ఫిఫ్త్ డివిజన్లో నాకు ఇవ్వడం జరిగిందన్న పర్మిషన్ ఆధ్వర్యంలో, కానీ చాలా సంతోషంగా ఉందన్న. ఇంకోటి, మీరు పార్టీకి పని చేసే వాళ్ళు పార్టీ అని చాలా వెనక ముందు మాట్లాడుతున్నారు. కా కారణ మేమైతే చాలా సంతోషం అన్న. జై కాంగ్రెస్.
ఎస్, అయితే ట్రాన్స్జెండర్స్కు ఇవ్వడం పట్లన మీరు అందరూ ఏ విధంగా ఇది చేస్తున్నారు?
మేము చాలా సంతోషం అనుకుంటున్నా. నేనైతే స్టార్టింగ్లో బాధ భయము, మాకు ఎవరు ఇవ్వరు, ఈ స్థాయి దాకా మమ్మల్ని ఎవరు తేరు అనుకున్నాము. ఈరోజు ఒక వేల మందిలో కూడా నేను మాట్లాడుతున్నంటే రేవంత్ రెడ్డి అన్న ఇటు పరమేశ్ అన్న వాళ్ళ వల్ల మేము ఈ స్థాయి దాకా ఉన్నాము. అందులో మాకు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది మాకు ఇచ్చారు. జై కాంగ్రెస్.
ఎస్, అయితే తెలంగాణలో రేవంత్ రెడ్డి నూతనంగా ట్రాఫిక్ పైన ట్రాఫిక్ పైన తీసుకొని ట్రాన్స్జెండర్స్ని కూడా ఉపయోగించడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు.